My dear KIBHO family members, మీ అందరికీ ఓ ప్రత్యేకంగా హెచ్చరిస్తున్నాను. ఏంటంటే మీటింగ్స్ పెట్టొద్దు అని నేను చాలాసార్లు చెప్పాను. అయినా మళ్ళీ మెల్లిమెల్లిగా మొదలెడేశారు. ఈ దండలు వేయించుకోవడం, దండాలు పెట్టించుకోవడం, చప్పట్లు కొట్టించుకోవడం, వీడియోలు చేయించుకోవడం, మీరు దానికి అలవాటు అయిపోతే మన కంపెనీలో పని చేయకుండా చక్కగా ఇల్లు కూర్చొని మీ డబ్బులు మీరు తీసుకోండి. మరొకసారి నాకు మీటింగ్స్ కానీ ఇలాంటివి ఏమైనా ఎక్కడైనా జరిగాయి అని తెలిసిందంటే మాత్రం ఖచ్చితంగా నేను యాక్షన్ తీసుకుంటాను. ఎందుకు వచ్చినవి, దానివల్ల మీకేంటి ఉపయోగం? అందరినీ ఒక చోటకు పిలవడం, దండ వేయించుకోవడం, దండాలు పెట్టించుకోవడం అంటే ఇంకా మీరు సంపాదించుకుంది ఏం లేదే, ఎంతో సంపాదించుకోలేదు, ఎంతో గొప్పలు అవ్వలేదు, ఇంకా మీ కష్టాల్లోనే ఉన్నారు. ఎన్ని సంవత్సరాలు అన్ని కంపెనీల్లో మోసపోయిన వాళ్ళు కనీసం ఇంట్లో వాళ్ళకి కూడా పూర్తిగా పది రూపాయలు వెనకేసింది లేదు. అప్పుడే మీరు అంత గొప్పలా దండాలు పెట్టించేసుకోవడం, దండలు వేయించేసుకోవడం, దీని బోర్డులకు ఓర్డింగ్స్ పెట్టించుకోవడం, ఏంటి అవన్నీ? ఏం సాధించారని మీ మిసెస్ని అడగండి. ఇంక జీవితాంతం మన ఇద్దరం చక్కగా బతికగలమని నమ్మకం మీకు ఉందా అని అడగండి. మీ పిల్లలు అడగండి, మా నాన్న నాకు కావలసిన సంపాదించి పెట్టాడు, ఇంక నాకు సరిపోద్దని చెప్పమానండి. ఏది లేనప్పుడు దేనికోసం, దేనికంటే గొప్ప మనం ఎందుకు అవన్నీ మనకి? ఒక ఎమ్మెల్యేకో ఎంపీకో మినిస్టర్కో జరిగితే అది అర్హత ఉంది, వాళ్ళకి కావాలి. కానీ మనకెందుకు అవన్నీ? నేను చెప్పినా వినటం లేదు. నాకు మరొకసారి అది రిపీట్ అయిందంటే మాత్రం ఖచ్చితంగా నేను ఎప్పుడూ ఇలా మాట్లాడలేదు కూడా. కంప్లీట్గా నేనేం చేయాలో చేస్తాను. ఇంక మీరు మళ్ళీ కిబోకి దానికి దూరం అయిపోతారు. ఒక్కరు ఒక్కరు కూడా ఇండియా వైడ్గా ఎక్కడైనా ఎవరైనా సరే మీటింగ్స్ పెట్టి ఇలాంటివి ఏమైనా చేసి ఎందుకు అవన్నీ? దానికి మళ్ళీ ప్రత్యేకించి టోపీలు, ఏం టోపీ టోపీలు వేయడానికి ఏమున్నది అందులో? రెండేసి మూడు దండలు, గుండెల మీద బోల్డ్ అంత ఎత్తుగా పూలు, ఏంటి అవన్నీ? పువ్వులు జల్లించుకోవడాలు ఏంటవి? ఏం సాధించారు? మీ కుటుంబాలు అడగండి. ఇన్ని కంపెనీల్లో మోసపోయి వాళ్ళు రోడ్డుని పెట్టిన పడేశారు. ఇవాళ చిన్న దూపుడు వచ్చింది అనేసరికి మళ్ళీ మొదలెట్టారు. ఇది లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ చెప్తున్నాను అందరికీ. నేను ఎప్పుడు ఇలా మాట్లాడలేదు, కానీ నేను మీరు చేస్తున్న దానివల్ల మనకు చాలా నష్టం వస్తుంది. ఎందుకు అవన్నీ? ఒక్కడు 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 ఒక్క మీటింగ్ పెట్టినా ఎక్కడైనా సరే ఇలాంటిది ఏదైనా జరిగినా ఖచ్చితంగా సీరియస్గా యాక్షన్ తీసుకుంటాను. అలాగే అలా జరిగిన వాటిని వీడియోను తీసి అలాంటి ఏమి ఉన్నట్టు తీసి నాకు పంపించండి. మీకు దాన్ని అవతల వాడి ఐడిని క్లోజ్ చేసి ఇరవై ఐదు శాతం స్టాకబుల్ కాయిన్స్ మీ అకౌంట్లోకి వేస్తాను. వారం రోజులు టైం ఇస్తున్నాను. వారం రోజుల్లో మొత్తం బంద్ అవ్వాలి. అలా బంద్ అవ్వకపోతే మాత్రం ఖచ్చితంగా ఇది ఇవాళ నుంచి ఎక్కడ జరగకూడదు. అలాగే మీరు సంపాదించుకోవడానికి మరో కొత్త మార్గం ఏంటంటే, ఇలాంటి పనులు ఎవడైనా చేసాడంటే అది నాకు అందజేయండి, మీ ఐడి నెంబర్ ఇచ్చి వాడి ఐడిని క్లోజ్ చేసి అందులో లక్ష కాయిన్స్ ఉంటే పాతిక వేల కాయిన్స్ మీకు వేస్తాను, తీసి పారేస్తాను.
నేను ఎంతో కష్టపడి రాత్రనక పగలనక శ్రమించి అహర్నిశలు కష్టపడి ఈ స్థాయికి తీసుకొచ్చి మీ అందరినీ కూడా ఇంత కష్టపెట్టి చేసి తీసుకొస్తే మీరు ఇప్పుడేమో దానికి ఇలాంటి సన్మానాలు గిన్మానాలు. ఏంటి సన్మానాలు? నువ్వు రాజువే రారాజువే కాదు కదా. నేనే అతి సామాన్యంగా బతుకుతున్నాను. నా డ్రెస్ కోడ్ చూసారా ఎప్పుడైనా? నా ప్యాంటు చూసారా? ఒక్క చేతికి ఒక ఉంగరం చూసారా? నేను ఎక్స్ట్రాలు ఎక్కడ ఎప్పుడైనా చేశానా? ఎందుకంటే నేను సామాన్యుణ్ణి, పేదవాడిని అవకాశం ఇవ్వాలని వచ్చినటువంటి నేను పేదల్లో పేదోడిని. అలా అనుకునే నేను పనిచేస్తున్నాను. మీరు అలా అనుకునే పనిచేయండి. మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. మీ మీ మిసెస్ ముందు కూర్చోండి, ఏదేదో కూర్చొని మనం ఈ కిబోలోకి వచ్చి ఎన్ని వేల కోట్లు సంపాదించేసాం మీరు మాట్లాడుకోండి. మిగతా కంపెనీలో ఎన్ని వేల కోట్లు పోయి మాట్లాడుకోండి. ఇంకా మీకు డబ్బులు రాలేదు కిబోలో. తిర మీరు తినడానికి తిరగడానికి ఏం వచ్చి ఉండొచ్చు. మీరు సంపాదించాలంటే ఇంకా చాలా టైం ఉన్నది. మీ కాయిన్స్ అన్నింటికి ఇంకా వెలుగు రావాలి. వాటిని కొనేటువంటి మార్కెట్ క్రియేట్ చేసుకోవాలి. ఇన్ని చేస్తేనే కానీ మీరు ఎవరూ నిలబడరు. ఎందుకు ఎలాంటప్పుడు అందరూ చెప్తున్నాను, అన్ని అన్ని రాష్ట్రాల వారికి చెప్తున్నాను, ఇంగ్లీష్ వారికి కూడా పంపించండి. ఇదే హిందీ చేసిన వాళ్ళు కూడా వెంకట్రావు గారు తర్జన చేయండి, అజీబాయ్కి అందరూ చెప్పండి. లేకపోతే లైన్ ప్రసాద్, నువ్వు ప్రత్యేకించి నువ్వు ఆల్ ఇండియా నువ్వు డెవలప్మెంట్ సీఈఓ కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఇది అందరికీ చేరేటట్టు చేయి. అందరికీ, వెంకట్రావు గారు, వెంకటరమణ గారు అందరూ. ఇది మాత్రం నేను సహించను. మరొకసారి అంటే డాడీకి పంపించకపోతే సరే, ఇంకా ఆయన తెలియదు అనుకుంటున్నారేమో, నీ పక్కనున్నోడే నాకు ఆ విషయం తెలియజేస్తాడు. దీన్ని మీరు ఎలా తీసుకున్నా పర్లేదు, కానీ నీకు మీదట ఉండకూడదు. సైలెంట్గా బతకండి అయ్యా. నీకంటే ఎక్కువ సంపాదించుకున్నాడు సైలెంట్గా బతుకుతున్నాడు. ఓ పదివేలు ఇరవై వేలు వచ్చేసరికల్లా నువ్వు దాంట్లో దండాలు వెళ్ళిపోతున్నావు. ఈ ఈ ఈ తక్కువ గుణం వల్లే ఈరోజు అనేక కంపెనీల్లో మీరు ఇన్ని కష్టాలు పడాల్సి వస్తుంది. ఆపండి, ఆపేయండి. తప్పుగా తీసుకోవద్దు, సీరియస్గా చెప్తున్నాను.